హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు వీడియోలో నేను చూపించాను కదండి మా బాబు వాళ్ళ అత్తగారి ఊరు వెళ్ళామని. అలాగే ఆ ఊరు వెళ్ళాక Sankranti రోజు మేము ఉదయం నుంచి అన్ని గుళ్ళు చూసుకుని అలాగే లంచ్ చేసేసి ఇదిగోండి Kotappakonda అని చెప్పి అక్కడ ఉంటుందని చెప్పి అక్కడి నుంచి బయలుదేరిపోయి ఇలా Kotappakonda గుడికి వచ్చామండి. అసలు ఆ గుడి మామూలుగా లేదండి. ఎప్పటి నుంచో కూడా నేను ఇలా Kotappakonda చూడాలని ఆశపడ్డానండి. ఈ విధంగా దారిలోనే వెళుతున్నామని చెప్పి ఆ గుడికి కూడా వెళ్ళడం జరిగిందండి. అసలు ఎంత ఇదిగా ఉన్నదండి ఆ దేవాలయం. అసలు ఎప్పుడైనా ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాగా ఆ శివయ్య దర్శనం చేసుకోవడానికి ఇలా Kotappakondaకి వెళ్ళడానికి ట్రై చేయండి. అసలు చెప్తాను కదండి, రెండు కళ్ళు చాలలేదని అలా ఉన్నదండి ఆ దేవాలయం అయితే. అసలు చుట్టుపక్కల కానీ ఆ దేవాలయం కానీ ఆ స్వామి దర్శనం అయితే మామూలుగా జరగలేదు. అసలు ఎంత బాగా జరిగిందో చక్కగా పంతులు గారు అది కూడా ఎంత చక్కగా పూజ అది చేసి గోత్రనామాలు అవి చెప్పి అందరికీ ఆశీర్వచనాలు ఇచ్చారండి. అలాగా దర్శనం అది చేసుకుని అక్కడి నుంచి బయలుదేరి ఆ రోజు మేము Kotappakonda చూసుకుని గుడి దేవాలయం 3:30కి తీస్తారని చెప్పి మేము వెళ్ళేసరికి 3:30 అయిందండి. 4 o'clock దేవాలయం తీయడం జరిగింది. ఎందుకంటే బయటకు వచ్చాక ఇలాగా వినాయక విగ్రహం అయితే కొండ మీద ఉంటుందండి, ఎంత పెద్దగా ఉంటుందో. దక్షిణామూర్తి విగ్రహం కూడా అసలు ఎంత ఇదిగా ఉన్నదోనండి. ఏపీలో ఉన్న గుళ్ళు ఎంత బాగుంటాయా అనిపించింది నాకైతే, అసలు మామూలుగా లేదండి. ఈ విధంగా అక్కడ స్వామిని అది దర్శించుకుని ఎప్పుడూ మొక్కుకుంటాను కదండి నేను, అందరినీ చల్లగా కాపాడు తండ్రి, అందులో నేను ఉండాలని, అందరికీ అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించు తండ్రి, అందులో నేను ఉండాలి తండ్రి అని ఆ స్వామికి మొక్కుకుని మేము మళ్ళీ ఇలాగా ఆ స్వామి దర్శనం అయ్యాక ఇంటికి బయలుదేరిపోయామండి. అలా ఇంటికి బయలుదేరిన వాళ్ళం నైటు టిఫిన్ విజయవాడలో తినేసి నైట్ వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి 11:30 అయిపోయిందండి. తర్వాత మరుసటి రోజు కనుమ పండుగ కదండి, ఇంకా భీమవరంలో సందడి మామూలుగా లేదండి అసలు అని. మా మూడో అక్క వాళ్ళ అల్లుడు గారు, పావన అల్లుడు గారు, రమ్య వాళ్ళ ఆయన గారండి, ఆయన పాసులు తెచ్చి వెళదామన్నారని చెప్పి మా అక్కయ్య చెప్పేసరికి అందరం బయలుదేరి RRR అని చెప్పి బరి పెట్టారండి, కోడి పందాల బరి. అక్కడికి వెళ్ళడం జరిగింది. అది కాసేపు చూసి పక్కనే ఎంతో ఇదిగా అటేమో కోడి పందాలు, ఇటేమో దైవభక్తి అన్నట్టుగా ఉందండి ఇక్కడ.
అలాగా ఎంత బాగా బొమ్మల కొలువు ఏర్పాటు చేశారో, అవి చూడడానికి రెండు కళ్ళు చాలలేదన్నట్టు అనిపించిందండి. అంత బాగా చక్కగా ఎంత బాగా ఇలాగ ఏపీలో ఉన్న అమ్మవారిని అందరినీ కూడా ఇలా ఏర్పాటు చేసినట్టుగా చిన్న చిన్న వెండి ఫేసులు పెట్టి చక్కగా చిన్న చీరలు కట్టి ఎంత బాగా చేశారోనండి. అసలు వచ్చిన జనాలందరూ కూడా ఎంత ఆశ్చర్యంతో చూస్తూ ఎన్ని ఫోటోలు దిగుతున్నారో. ఈ విధంగా మేము ఆ కోడి పందాల బరికి వెళ్ళి అక్కడ కూర్చుని కాసేపు చూసాం, కానీ అది చూడలేక ఇలాగా బయటకు వచ్చేసి ఇలాగ అన్నీ కూడా బొమ్మల కొలువు చూస్తూ గడిపామండి. ఆ బొమ్మల కొలువు కూడా ఎంత బాగా పెట్టారో అసలు అని. ఏపీలో ఉన్న దేవాలయాలన్నీ నమూనాల్ని చక్కగా ఈ విధంగా ప్రతి స్టెప్పుల మీద ఎన్ని దేవాలయాలు ఉంటాయి అన్ని దేవాలయాల నమూనాలను కూడా ఎంత బాగా అరేంజ్ చేశారోనండి. సెక్యూరిటీ గార్డులను కూడా ఉండి తొందర తొందరగా వెళ్ళమని చెప్తుంటే గబగబా చూసేసి మేము అక్కడి నుంచి చూసుకుని తర్వాత తాడేరు రోడ్లో ఉన్న రెస్టారెంట్కి వెళ్ళామండి. కనుమ రోజు కాబట్టి కుక్లు ఎవరు రాలేదని చెప్పి అసలు ఎంత లేట్ అయిపోయిందో అక్కడ ఫుడ్ తినేసరికి, ఎందుకు వెళ్ళామా అనిపించింది. ఈ విధంగా చూడండి, అసలు బొమ్మల కొలువు అంటే ఇదే కదా అనిపించింది. అంత బాగా అరేంజ్ చేశారండి. అలాగే కోడి పందాలు అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. అసలు అక్కడ చేసిన ఏర్పాట్లు చూస్తే అసలు ఇంకా మామూలు ఆశ్చర్యం కలగలేదు అసలు అని. అంత బాగా అరేంజ్మెంట్ చేశారండి. ఎప్పుడూ వెళ్ళడం అసలు కోడి పందాలకు వెళ్ళలేదని చెప్పి ఏ విధంగా అక్కడికి వెళ్ళి చూద్దామని చెప్పి వెళ్ళాం, కానీ అక్కడ ఎక్కువసేపు కూర్చోలేకపోయామని చెప్పి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసి ఈ విధంగా బొమ్మల కొలువు అది చూస్తూ చాలాసేపు ఆ బొమ్మల కొలువు చూడడమే సరిపోయింది. అంత బాగా అరేంజ్ చేశారు అసలు అని. బొమ్మలు అయితే చెక్క బొమ్మలు తెచ్చారండి, కొండపల్లి బొమ్మలు. మ్యారేజ్ టీమ్ అని చెప్పి ఏర్పాటు చేశారు. ఎంత బాగా ఏర్పాటు చేశారో చక్కగా ఈ విధంగా ఆ బొమ్మల కొలువు అంతా చూసుకుని అదేవిధంగా కాసేపు కోడి పందాల దగ్గర గడిపి బయలుదేరి అలాగే భీమవరం తాడేరుంతంలో ఒక రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్ళామండి. అక్కడ మా తిప్పలు చూడాలి అసలు అని. కనుమ రోజు కదా అసలు ఫుడ్ అది కూడా అరేంజ్ చేసేవాళ్ళు రాలేదని చెప్పి ఎవరో ఒకళ్ళు ఉంటే వాళ్ళ చేత చేయించి మాకు పెట్టడం జరిగిందండి. అమ్మయ్య ఏదో విధంగా ఈరోజు లంచ్ అయిపోయింది అనుకుని అసలు ఇంటి దగ్గర అరేంజ్ చేసుకున్నా సరిపోయేది అనుకున్నామండి.
ఇదిగోండి బొమ్మల కొలువైతే మ్యారేజ్ థీమ్ అని చెప్పి చెక్క బొమ్మలు, కొండపల్లి బొమ్మలు, అలాగే ఈ విధంగా అసలు భలే ఏర్పాటు చేశారండి. వీళ్ళకి ఎంత భక్తి ఉన్నదో అనిపించింది, అంత బాగా అరేంజ్ చేయడం జరిగింది. అసలు జనం మామూలుగా లేరు, అసలు ఎంతలా విపరీతంగా వచ్చేస్తున్నారో. కార్లు అయితే అక్కడ సరిపోలేదండి, అంత ఎన్ని కిలోమీటర్ల దూరం వరకు కార్లు ఆగిపోయి ఉన్నాయో. జనాలు అయితే అసలు వచ్చేస్తూనే ఉన్నారు అసలు అని. 5:30కో 6కో క్లోజ్ అయిపోతే అందరూ ఈ విధంగా. ఇదిగోండి చెప్పాను కదా నేను, తాడేరంతం దగ్గర రెస్టారెంట్ ఉందని. చూడడానికి అసలు ఎంత బాగున్నదనండి, అసలు చూసే కడుపు నిండిపోతుంది అన్నట్టుగా అంత చక్కగా ఉన్నది అది అంతా కూడాని. మా అల్లుడు గారు చెప్పారని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఫుడ్ అది కొంచెం లేట్గా అరేంజ్ చేసినా పర్వాలేదు అనిపించింది. కానీ అలాగే అక్కడ ఇంకా అక్కడ కూర్చున్న కాడి నుంచి మా రమ్య వాళ్ళ ఆయన గారండి, పవన్ గారు, ఆయన అల్లుడు గారు, ఆయన వేసే జోకులకు నవ్వుకుంటూ ఏదో విధంగా లంచ్ చేసి ఇంటికి వచ్చేసామండి. చక్కగా ఈ విధంగా Sankranti రోజేమో Kotappakondaకు వెళ్ళడం, మరుసటి రోజు కనుమ రోజు ఇలాగా RRR బరిలో కోడి పందాలు చూసి ఈ విధంగా లంచ్ అది ముగించుకుని ఇంటికి వచ్చేసాం.